Tasty tasty bagara rice చాలా సింపుల్గా ఇలా చేసేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఇందులో డాల్డా వేసేసుకుంటున్నాను. మీరు గీ ఆర్ ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను డాల్డాతో చేస్తున్నాను. సో డాల్డా వేసాక, ఇది డాల్డా వేడెక్కాక ఇందులో నేను బిర్యానీ ఆకు and green chilli and carrot pieces and beetroot pieces వేస్తున్నాను. ఇలా ఈ పీసెస్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇందులోకి మసాలాలు వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క అండ్ ఇలా లవంగాలు అండ్ సాజీరా వేసుకుంటున్నాను. ఇందులో ఇవి ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ నేను ఇందులోకి పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా ఇలా వేసుకొని మళ్ళీ ఇంకోసారి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. మా టేస్ట్కి తగ్గట్టు నేను సాల్ట్ ఇలా ఇంత కొంచెం వేసుకుంటున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఇందులో పచ్చి ధనియాల పొడి ఇలా వేసుకోవాలి. సో ఇలా వేసుకొని మళ్ళీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక నేను దీని మీద ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇలా పొంగొచ్చేదాకా ఉంచుకోవాలి. ఇలా పొంగొచ్చేటప్పుడు మనం దీంట్లోకి రైస్ యాడ్ చేసేయాలి. నేను దీన్ని ఫైవ్ మినిట్స్ ముందే నానబెట్టేసుకున్నాను రైస్ని. సో ఇప్పుడు నేను ఆ రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇందులో ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి మంచిగా కలిసేటట్టు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ కానివ్వాలి. సో ఇలా కుక్ అయినాక మనకి tasty tasty bagara rice complete అయిపోయింది. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి.